హలో అండి, welcome back to our channel Foody Foss kitchen. ఏంటి ఎవరు వచ్చారు, నేను ఏం చేస్తున్నాను, ఏం ఓపెన్ చేస్తున్నాను అని చూస్తున్నారా? మనమైతే జెప్టోలో ఫోన్ అయితే ఆర్డర్ పెట్టేసామండి. అన్ని వీడియోస్ తీయాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఐఫోన్ ఉంది బట్ అన్నీ అందులో తీయాలంటే కష్టమవుతుంది కదా. సో ఇంకొక ఫోన్ అయితే తీసేసుకున్నాను, వన్ ప్లస్ అండి. మన స్టోర్కు విజిట్ చేసి ఆన్లైన్లో చేస్తే 2-3 డేస్ అనేది టైం పడుతుంది. అదే స్టోర్ విజిట్ చేయాలంటే మనం ఒక ఫోన్ చూసి ఇంకొక ఫోన్ అయితే బై చేస్తాము. అలాంటి కష్టం లేకుండా వితిన్ 20 మినిట్స్లో మన ఫోన్, నచ్చిన ఫోన్ అయితే మన చేతిలో ఉంటుందండి. మనం జెప్టోలో అయితే ఆర్డర్ పెట్టేశాను. 20 మినిట్స్లో డెలివరీ బాయ్ అయితే డెలివరీ చేసేసాడు వెరిఫికేషన్ కోడ్తో. చిన్న క్లిప్ మనం ఓపెనింగ్ వీడియో అయితే ఎలాగో తీస్తాం కదా, సో అలా బాక్స్ ఓపెనింగ్ వీడియో తీసుకొని ఫోన్ అయితే మన చేతికి ఇచ్చేసి అతనైతే బయలుదేరిపోయాడండి. ఈ జెప్టోలో మనం నెట్ పేమెంట్ చేయాలి అంటే అలా కూడా ఏం లేదండి. మనకు ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఈ జెప్టో, బ్లింకిట్, ఇన్స్టామార్ట్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మరి మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? మీరు కూడా ఇలా ఫోన్ తీసుకోవాలంటే 20 మినిట్స్లో ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి జెప్టోలో. ఇంటికైతే ఫోన్ వచ్చేస్తుంది. హ్యాపీగా అయితే మీకు నచ్చిన ఫోన్ మీ చేతిలో ఉంటుందండి. మనమైతే శారీ ప్రీప్లీటింగ్ సర్వీస్ కూడా కొత్తగా ఇన్స్టాలో ఒక పేజ్ అనేది ఓపెన్ చేస్తున్నానండి మా పాప పేరుతో. మరి మీరు కూడా ఆ పేజ్ అయితే ఫాలో చేయండి. మరి మీకు కూడా ఈ సర్వీస్ కావాలంటే మనకైతే వాట్సాప్లో బుక్ చేసుకోవాలండి. ఓకేనా? మీకైతే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో చేయండి. ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. కెమెరా క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. మీకు ఇక్కడ చిన్న క్లిప్ యాడ్ చేశాను, చూసేసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks you all.